సంపతమ్మ సంగారెడ్డి, గుండె సమస్య, వీపులో నొప్పి, ఆయాసం. ఆయాసం, వీపులో నొప్పి ఉందా?
అవునండి.
సంపతమ్మ ఎక్కడ? సంగారెడ్డి.
ఇక్కడ
సంపతమ్మ ఎప్పుడన్నా వచ్చారా ఇక్కడ? ఇదే ఫస్ట్ టైమా?
రెండు వారాలైంది సార్ వచ్చి.
వచ్చావా?
వచ్చిన.
ఏ ఎక్కడికి వచ్చావా? ఇట్లా సంపతమ్మ అంటే ఏ ఊరు? సంగారెడ్డా? అంటే ఇప్పుడు కాన్కేవ్టకి వచ్చావా? మైక్ ఇవ్వండి సిస్టర్, మైక్తో మాట్లాడుకుంటూ వచ్చేసేయండి, త్వరగా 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 వచ్చేసేయండి, స్పీడ్ లేట్ అయిపోతుంది. ఇప్పుడు ఎందుకు వచ్చావు? ఇప్పుడు ఎందుకు వచ్చావు?
ఇది చూపించుకొని హాస్పిటల్కి పోదామని అంటున్నారు సార్.
సంగారెడ్డి అమ్మ నువ్వు మీ మనవడు ఒకే బాగులే చూడ. అమ్మ దొంగ, ఏ ఒక్కదాని వచ్చా ఇంకెవరైనా వచ్చారా?
మా ఆయన వచ్చాడు సార్.
ఏ మీ వారు ఎక్కడ? మేస్త్రి గారు ఆయన? రండి బ్రదర్, వస్తారా? వీళ్ళు రండి, ఉన్నారా ఇక్కడ? రారా? వస్తారా? వేరే వీళ్ళ వారు ఉన్నారా?
బయట బయట ఉండాలి సార్, ఆయన రాడు.
ఉన్నారా? రాడు కదా. ఇంకెవరైనా వచ్చారా? ఒకదాని వచ్చావా?
ఒక్కదాన్నే వచ్చిన.
ఒకదే వచ్చింది. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. ఈ తల్లి ఏ ఎలా వచ్చి అసలు ఫస్ట్ నేను ఎట్లా తెలుసు మీకు?
టీవీలో చూసాను సార్.
టీవీలో చూశారు. అప్పుడు వీళ్ళ మనమడు చిన్నోడు కదా, ఆడికి ఇప్పుడు ఎంత వయసు?
ఏడేళ్ళు వచ్చి.
ఇప్పుడు ఏడు. అప్పుడు
అప్పుడు మూడేళ్ళు ఉండేది.
మూడేళ్ళు పిల్లోడండి. ఏం రోగం వాడికి?
అది చిన్న క్యాన్సర్ కానొచ్చింది,
ఏం బోన్ క్యాన్సరా? ఆ పిల్ల బ్లడ్ క్యాన్సర్ అని చెప్పి ఆ పిల్లోడిని డాక్టర్లు ఏమి చేస్తారో మీకు తెలుసు.
బ్లడ్ క్యాన్సర్.
అన్నీ చేసేస్తే పిల్లోడిని వేసుకుని ఇట్లా వచ్చారండి. వాడు ఇట్లా ఉన్నాడు. వీళ్ళ కోడలు అంటే సొంతం మీ చుట్టమే కదా అమ్మాయి?
మా కోడలే,
అదే మీ సొంతం చుట్టమా? చుట్టమా?
ఆడబిడ్డ, ఆడబిడ్డ కూతురు
ఆడబిడ్డ. ఆ పిల్లేమో డాక్టర్లు అంటున్నారు వీడికి కీమోలు ఎక్కించాలి అది ఇది అని చెప్తున్నారు డాక్టర్లు. వీళ్ళేమో లేదు పాస్టర్ గారు బాగానే చేస్తాడు, పాస్టర్ గారి ద్వారా మంచిగా అవుతుంది వీళ్ళు. ఆ పాప ఇక్కడ తీసుకురావటం ఇష్టం లేక నలిగిపోతుంది. ఎందుకంటే అన్న టయానికి మందులైపోయినా, అన్న టయానికి ఏది చేయలే చేయకపోతే నా బిడ్డ చనిపోతాడు అనే భయం తల్లికింది. నేను చెప్పా ఏమి వద్దు, రా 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 అన్న. వచ్చేసారా? ఏ కొద్ది ఇయ్యాలి. వచ్చారా లేదా?
తీసుకొచ్చిన సార్. నేను తగ్గిపోయింది, వాడుతూ ఉండాలి.
తగ్గిపోయిందా? ఇంకా ఉందా? ఇప్పుడు ఏమైనా మెడిసిన్ వాడుతున్నారా? చిన్న బిడ్డ మూడు నాలుగు సంవత్సరాల బిడ్డను తీసుకుని కళ్ళల్లో ఇప్పుడు అలా కోడలు ఫుల్ హ్యాపీ పోయినసారి వచ్చి నవ్వుతా ఉంది. నా బిడ్డ స్కూల్ స్కూల్ పోతున్నాడు.
స్కూల్కి పోతాను.
పట్టుకోండి, ఇవిని పట్టుకోండి. Amen, hallelujah, thank you Jesus, thank you. ఇప్పుడు నా మాట వింటావా, నువ్వు డాక్టర్ల మాట వింటావా?
నీ మాట ఏంటాను సార్, నేను పోలేక వచ్చిన సార్. నేను పోలేక ఈ బాధలు పడలేక వచ్చాను సార్ నీ దగ్గరికి.
ఏం పడుతున్నావు బాధలు?
సూదులు మందులు రోజుకి ఐదేళ్ళు మందులు కావాలి నెలకొచ్చి, ఐదు నెలకొచ్చి నెలకొచ్చి ఐదేళ్ళు మందులు వాళ్ళు ఆక్సిజన్ పెట్టి తీసుకుపోయినారు.
రోజుకి ఐదేలా అయ్యి కావాలా వద్దా మందులు?
అసలు హార్ట్ ప్రాబ్లం, గాలిబేడల్లో రాళ్ళు.
ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉందా? అదేనా? పట్టు పట్టుకో, జాగ్రత్త. అయ్ అయ్ చప్పట్లు కొట్టాలి. లే లే, కళ్ళజోడిది కళ్ళజోడిది, పట్టుకో పట్టుకో, చప్పట్లు కొట్టాలి. ఆమేన్, thank you Jesus.
హల్లెలూయా. మంచి దేవానికే స్తోత్రం.
స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా శుభవేళ స్తోత్ర బలి తండ్రి
ఓ మంచి దేవా, గ్లోరీ. ఆమేన్ ఆమేన్
ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా నీకేనయ్యా.
ఆమేన్. Weakness spirit, weakness spirit, spirit, బలహీనత ఆత్మ యేసు నామములో.
ఎల్ షద్దాయ్ ఎల్ షద్దాయ్ సర్వశక్తిమంతుడా ఎల్ షద్దాయ్ ఎల్ షద్దాయ్ సర్వశక్తిమంతుడా సర్వశక్తిమంతుడా ఎల్ షద్దాయ్ ఎల్ షద్దాయ్ సర్వశక్తిమంతుడా ఎల్ షద్దాయ్ ఎల్ షద్దాయ్ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా నీకేనయ్యా.
నీ పేరు చెప్పు, పేరేంటి?
సంపదమ్మ సార్. సంపదమ్మ.
సంపతమ్మ. సంపతమ్మ, ప్రైజ్ లార్డ్. ఏది? ఓకే సంపతమ్మ, నువ్వు గుండె సమస్య, వీపులో నొప్పి, ఆయా ఆయాసం అని చెప్పావు కదా, మక్కులు కూడా నొప్పులు అన్నావు కదా, ఇప్పుడు ఉన్నాయా చూడు, ఎట్లా అనుకో, ఉన్నాయా చూడు, ఉన్నాయా? ఉన్నాయా? చప్పట్లు కొట్టాలి గట్టిగా, ప్రభువుని మహిమపరచాలి. ఆమె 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 ఆమె. ఒంగో ఒంగో ఒంగో. ఆమె. లేకమ్మా, కొద్దిగా ఆయాసం ఉందా? పోయింది ఇప్పుడు?
కొద్దిగా తగ్గింది సార్.
కొద్దిగా తగ్గిందా? చేతులు ఇలా పైకెత్తున్నాడు. యేసు రక్తం ఇచ్చేమను. చాలా బాధలు, చాలా వేదన ఉంది కదా, చాలా వేదన.
ఉంది సార్.
చచ్చిపోతాననే భయం కూడా వచ్చేస్తుంది నీకు, చచ్చిపోతాను అనుకుంటున్నావు కదా.
అవును సార్, పోలేక నేను హాస్పిటల్కి వేదంతో ఉన్నాను. ఆలోచన, నిద్ర రాదు, నిద్ర రాదు,
అదే తలలో కూడా ఉంది బాగా. మంచిగా అయిపోయింది ఇప్పుడు నీకు, అయింది.
నిద్రే రాదు. రెండు సంవత్సరం అయిపోయింది నిద్ర రాక.
మరి నన్ను నేను గుర్తులేనా నీకు?
ఎందుకు లేవు గుర్తు?
మరి ఎందుకు రాలేదు
రెండు వారాలు అయింది కదా. మొన్న టీవీ స్పాన్సర్ చేసిపోయినాను, చేతిలో లేక అసలు వచ్చినాను సార్.
అని వచ్చావా? ఏడక ఏడక ఏడక.
పోద్ది పోద్ది మళ్ళీ
తగ్గిపోదు తగ్గిపోదు. అమ్మ అప్పులైపోయింది పాపం. ఒకటి మొన్నటి దాకా మనవడు బాధ, ఇటు కొడుకు బాధ, ఇటు కోళ్ళ బాధ, ఇటు అప్పుల బాధ, ఉన్న ఇల్లు కూడా అమ్మేసుకున్నారు.
అప్పులు సార్, ఇంట్లో సమస్యలు.
కనీసం ఇక్కడ స్పాన్సర్ వాళ్ళ అయ్యగారి దగ్గర వస్తే ప్రభు సేవకి సహకరించాలి, అందుకే రాలేదంట. నేను తగ్గించేస్తలే. వై నీకేమన్నా డౌటా? డౌట్ ఉంది ఇంకానా?
డౌట్ ఏం లేదు సార్, డౌట్ ఏం లేదు. రోజు చూస్తుంటా కదా నేను.
చప్పట్లు కొట్టండి గట్టిగా గట్టిగా. వెళ్ళిపోమ్మా, మంచిగా అయిపోతావు. రైట్.